కష్టాలు ఉంటాయి పాలిటిక్స్లో. మీకు ఒకసారి నన్ను తిడుతుంటే మీ అందరికి ఇబ్బంది కలిగించవచ్చు, నేను భరిస్తాను. బలవంతుడే భరిస్తాడు, బలవంతుడే భరిస్తాడు. మనం బలమైన వ్యక్తులు, భరిద్దాం. మనం భరించిన వాడే సాధించగలడు. అంతేగాని మనం మాట అనేసారు కదని చెప్పి పారిపోతే ఎట్లా? వాళ్ళ నేను తిట్టేవాళ్ళు విజయం సాధించినట్టు. అలా పారిపోవద్దు దేని నుంచి. అలా అని చెప్పి ఎదురుదాడి చేయొద్దు, భరించండి. అలా చూడండి ఎంతసేపు అంటారో చూడండి, భరించండి. మార్పు ఆటంతా చాలా సైలెంట్గా వచ్చేస్తుంది. భరించడం వల్ల వచ్చే శక్తి చాలా బలమైన శక్తి లోపల నుంచి. మన తప్పు చేయకుండా మనల్ని అంటుంటే చాలా బాధ ఉంటుంది, చాలా కోపం ఉంటుంది, చాలా ఆవేదన ఉంటుంది. నాకు ఉండకుండా ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది, చాలా బాధ ఉంటుంది. కానీ అది అందరి ఆలోచన విధానం అంటే మేము తిట్టేస్తే వీళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళు ఇంక రారు. ఆ రోజు అలాగే ఉంటుంది. మేమేమంటే మేము రోజుని కంప్లీట్ క్లీన్ చేయలేము, మాకు తెలుసు అది. నేను కూడా ఏమనుకుంటా, పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు రాత్రికి రాత్రి మార్పులు జరగవు నాకు తెలుసు. నేనేదో ఒక అనాలోచితంగా నేను 25 సంవత్సరాలని సరదాగా అనలా. నేను పదే పదే చెప్తాను ఈ మాటలు. ఒక ఫేమస్ ఆంథ్రపాలజిస్టు ఆవిడ అన్న మాటలు ఏంటంటే, ఒక ఐడియా రూపుదిద్దుకొని ప్రాక్టికాలిటీలోకి రావాలంటే 25 నుంచి 32 సంవత్సరాలు పడుద్ది. ఇది ఒక రీసెర్చ్ అది. అలాగే మనకి ఉదాహరణకి ఒక తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే అనేక దశాబ్దాలుగా ఒక కోరిక ఉండి జరగలేదని చెప్పి మళ్ళీ దాన్ని 90లోనో మళ్ళీ ఒక 90 మధ్యలో ఒక బలమైన కోరికగా అయ్యి ఇది ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం కావాలి అని మాకు ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ఒక ఎమోషనల్ ఇష్యూ అయినప్పుడు అది సఫలీకృతం అవ్వడానికి మోర్ దెన్ 25 సంవత్సరాలు పట్టింది. అంటే ఒక రాష్ట్రానికి అది సాధ్యమైనప్పుడు అలాగే క్లీన్ పాలిటిక్స్ ఎందుకు సాధ్యం కావు?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.